మెప్మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది ఆ సైడు ఈ సైడు.
స్వచ్ఛతకై
అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
స్వచ్ఛతకై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
స్వచ్ఛతకై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
స్వర్ణోత్సవ సంబరాలలో ఓయన్నో మనమంతా పాల్గొందము మాయన్నా, మనమంతా పాల్గొందము మాయన్నా. స్వచ్ఛతకై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
స్వచ్ఛతకై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
పొడి చెత్త విడివిడిగా చేయాలన్నా,
తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేయాలమ్మా.
మున్సిపాలు వారికి ఇచ్చి బాధ్యతను నెరవేరుద్దాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగస్వాములు అయ్యి పరిసరాల పరిశుభ్రత సంతోషంగా జీవించాలి అంటే ప్రకృతి బాధ్యతాయుతంగా ఉండాలి. అప్పుడు ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. ముఖ్యంగా రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఈ ఎండ అంటే ఇవన్నిటిని మనం అశ్రద్ధ చేస్తే భవిష్యత్తులో ఎంతో ప్రమాదాలకు గురే అవకాశం ఉంది. కాబట్టి మనమందరం కూడా తెలుసు
ఈ పాసింజర్ సెక్టర్స్ అలాగే జంగారెడ్డిగూడెం మొత్తం ఏ సెక్టర్ బస్సులు ఆ
కూడా ఒక బాధ్యతాయుతంగా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మన భవిష్యత్తు తరాలకి స్ఫూర్తినిస్తుంది. ఆ యొక్క నినాదమే మన జీవితాల్లో మార్పు తెస్తుంది.
మన ఏలూరు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఇప్పటికే వచ్చారు.
స్వచ్ఛతపై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం. స్వచ్ఛతకై అడుగుదాం, శుభ్రతకై పరుగులు తీద్దాం.
అందరూ నిలబడి మానవ
స్వచ్ఛతకై అడుగులు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రయత్నిస్తానని, నా సొంత కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై.
కాలువలో చెత్త వేయకు, కాలువలో చెత్త వేయకు.
పారిశుధ్యమే ప్రగతికి చిహ్నం, పారిశుధ్యమే
ఇంటింటా టాయిలెట్లు ఆరోగ్యానికి తొలి మెట్లు.
ఆరోగ్యానికి తొలిమెట్టు.
ఇంటింటా టాయిలెట్లు, ఇంటింటా టాయిలెట్లు, పారిశుధ్యమే ప్రగతికి చిహ్నం.
ప్రగతికి చిహ్నం.
కాలువలో చెత్త వేయకు, కాలువలో చెత్త వేయకు.
దోమలకు ఇల్లు కట్టకు, దోమలకు ఇల్లు కట్టకు. వృక్షో రక్షతి రక్షిత. ఎందుకంటే ఇందాక పాత్ర మహిళలదే. ఎందుకంటే మహిళలు ఉద్యమం చేపడితే అది మహా ఉద్యమం అవుతుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో 2 మొక్కలు వేయండి. ఒక మీడియా తప్ప ఎదురుకుండా ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ దూరంగా వచ్చేసేయండి.
దయచేసి అందరూ చేతులు చేతులు పట్టుకొని మానవహారాన్ని నిర్మించవలసిందిగా కోరుతున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు.
ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందకరమైన విషయం. ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులందరికీ ఇవాళ ఒక్క గంట సేపు
కొంచెం వెనక్కి తమ్ముడు.
వాటర్.
అందరికీ కూడా నమస్కారం. స్వచ్ఛాంధ్ర దివాస్లో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రతి శనివారం మనం ఈ కార్యక్రమాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మరి ఏదైతే మొదట మనం స్వచ్ఛాంధ్రప్రదేశ్ మొదలుపెట్టి అందరం కూడా ఏదైతే చేశామో దాన్ని వదిలేయకుండా అందులో భాగంగానే దీన్ని గుర్తు చేస్తూ ప్రతి మూడో శనివారం చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా అలాగే ఉద్యోగస్తులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే మనం మన పరిసరాల శుభ్రతని ఏ విధంగా ఉంచుకోవాలనేది మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం. అందులో హెడ్ క్వార్టర్ ఏలూరులో ఉన్నాం. ఎందుకంటే విలేజ్ వాతావరణంలో అంత దుమ్ము ధూళి కానీ అంత చెత్త చెదారం కానీ ఉండదు. కానీ ఏలూరుకి వచ్చేసరికి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. మన పరిశుభ్రాలను మనమే బాగు చేసుకునే విధంగా ఇదివరకు పాత బస్ స్టాండ్ దగ్గర మరి ప్రమాణం చేయించారు మరి కమిషనర్ గారు. మరి తర్వాత మరి వాళ్ళ ఆఫీసుల్లో ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రచారంలో అయితే లేదు. తప్పనిసరిగా ఎవరైతే ఇక్కడ డ్వాక్రా గ్రూపులు, సిఓలు, ఆర్పీలు వచ్చారో ఈ కార్యక్రమాన్ని మీ మీటింగ్ జరిగిన ప్రతి దాంట్లో కూడా మీరు వివరించి స్వచ్ఛాంధ్ర గురించి అందరూ కూడా ఎవరింటి దగ్గర వాళ్ళు శుభ్రంగా వండుకునేది చేయవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అందరం కూడా ఆరోగ్యం బాగుండాలి అంటే పరిశుభ్రాలు బాగున్నప్పుడే ఉంటాయి. ఇప్పుడు అలాగే కమిషనర్ గారు కూడా ఇందులో భాగంగానే మరి కాలువ క్లీనింగ్ అంతా కూడా పెట్టారన్నారు. క్లీనింగ్ పెడతమే కాదు, దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ వస్తానే ఉంటాయి. దాంట్లో వేయకోకుండా ఉండే చర్యలు మనం తీసుకోవాలి. అందులో భాగంగానే మేము కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు మొన్న రంగులు వేసినప్పుడు ఏదైతే మధ్యలో ఉన్నాయి అందరి అందంగా ఉండాలని తీర్చిదిద్దామో దాని మీద ఎవరైనా పోస్టర్ అతికిస్తే చర్య తీసుకుంటామని చెప్పి ఆ రోజున మీడియా పరంగా అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ వరకు కూడా ఎవరు ఒక్కరు కూడా అంటించడం జరగలేదు. నేను కూడా రెగ్యులర్ వాచ్ చేస్తున్నా, ఏ ఒక్కరు అతికించినా సరే తప్పనిసరిగా దాని మీద చర్య యాక్షన్ తీసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రమశిక్షణ రావాలి అనేది ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకెళ్తే రెగ్యులర్ మేము తిరుగుతూనే ఉంటే నేను చాలా మందికి చెప్పాను, ఎక్కడ వాచ్ చేసినా ఎవరు అతికిచ్చారో వాళ్ళతో ఫస్ట్ పనిష్మెంట్గా వాళ్ళతోనే తీయించి, వాళ్ళతోనే క్లీనింగ్ చేయించి, వాళ్ళతోనే రంగు వేయించడం జరుగుద్ది. దాన్ని కూడా మీడియా పరంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతిదీ కూడా శుభ్రంగా మనం అందరం కూడా మన ఇంటిని శుభ్రంగా ఉండించుకుంటే పక్కవాడు మన చూసి మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉందని ఎలాగైతే నేర్చుకుంటారో దీన్ని ప్రతి ఒక్కరిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏదైతే స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని తీసుకున్నామో దాన్ని సార్థకతగా ప్రజల్లోకి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఎవరైతే పార్టిసిపేషన్ చేస్తున్నామో ముందు దాన్ని మనం పక్కన వాళ్ళకి చూపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఇల్లుని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంతే విధంగా మన చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మనకు అంత ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు చూస్తే ప్లాస్టిక్ ఎంతో పెరిగిపోతుంది. ప్రతి వస్తువు ఎక్కడికైనా వెళ్ళి కొనాలంటే ప్లాస్టిక్ వస్తువే ఇస్తున్నారు. అది తగ్గించాలంటే మనం మన ఇంటి దగ్గర నుంచి ఏదో ఒక వస్తువు పట్టుకెళ్ళి అందులో వేసుకొని వస్తే మంచిది. ఎందుకంటే మనం ఏం పట్టుకెళ్ళకుండా వెళ్తుంటే వాళ్ళు ప్లాస్టిక్ ఇస్తున్నారు, అది ఎక్కువగా పెరిగిపోతుంది. అది మనం కాలువల్లో ఎక్కువ వేసేస్తున్నారు. ఆ కాలువల్లో వేస్తే నీళ్ళన్నీ కూడా కలుషితం అయిపోతాయి, దోమలు కూడా వస్తాయి. ఈరోజు ఎక్కువగా గతంలో ఎప్పుడు కూడా మనకి అనారోగ్యం తక్కువ, చాలా జ్వరాలు అవి కూడా తక్కువ. ఇప్పుడు చూస్తే ఏవేవో రకాల జ్వరాలు వస్తూ ఉన్నాయి. అవన్నీ తగ్గించుకోవాలంటే మనందరం కూడా మనం ఇల్లుని ఎంత శుభ్రంగా పరుచుకుంటామో అంతే శుభ్రంగా మన వాతావరణం కూడా శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా మనకి ప్రతిరోజు కూడా రిక్షాలు వస్తున్నాయి. ఆ రిక్షాలో చెత్త వేయండి. లేదంటే మీరు ఏం చేస్తారంటే కాలనీలో చివరంతా కూడా వేస్తూ ఉంటే ఎన్నో దోమలు వస్తాయి, అనారోగ్యంగా ఉంటున్నాము. ఇప్పుడు అపార్ట్మెంట్లు వచ్చేసి మొక్కలు వేయడానికి కూడా ప్లేస్ లేకుండా మనం అన్ని అపార్ట్మెంట్లు కట్టేస్తున్నాం. అలా కాకుండా ఈరోజు మొక్కలు ఉంటే ఎంతో ఆరోగ్యము మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఎంత వీలైనంత వరకు కూడా మొక్కలు వేయడానికి మీరు చూసుకోవాలని.
చేసిన చిన్నపిల్లలు కానీ, యాక్చువల్లీ మీ అందరికీ హాలిడేస్ ఉన్నాయి, అయినా కూడా మీ అందరూ వచ్చిందికి చాలా చాలా thank you. All the children here, students here, ladies, thank you very much. మన own officials and civil society organizations నుంచి కూడా కొంతమంది తీసుకొచ్చి ఉన్నారు. అందరికీ అండ్ మీడియా పీపుల్ అందరికీ చాలా ధన్యవాదాలు. సో మనము ఆల్రెడీ చెప్పినట్టు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు చెప్పినట్టు, ఇది ఒక ఆరంభమే. ఎవ్రీ మంత్ మనము every month third week, third Saturday ఈ ప్రోగ్రామ్ మనం చేయబోతున్నాము. అందులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అనే పేరు పెట్టి 1 జనవరి మన థీమ్ ఏదంటే New Year Clean Start, cleanliness is next to godliness అనే థీమ్ తోటి మనం ఇవాళ ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగా అన్ని క్లీనింగ్ యాక్టివిటీస్ నడుస్తుంది, మనకు బ్యూటిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది, ఇంకా మనకు ఎక్కడెక్కడ ప్లాంటింగ్ కావాలో అది చేయడం. మనం ఇవాళ అక్కడ హెచ్చరిక అంటూ బోర్డులు కూడా పెడుతున్నాం. ఎక్కువ ఇలాంటి లిటరింగ్ ఎక్కడ చేస్తున్నారో అక్కడ బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది. ఇది what is the use of this program అంటే, ఫస్ట్ ఇంపార్టెంట్ మన జిల్లా పరిషత్ చైర్మన్ కూడా చెప్పారు, మనకు వైరల్ ఫీవర్ కానీ కానీ డిసీజెస్ కానీ చాలా ఎక్కువ వస్తున్నాయి. సో దాంట్లో important role sanitation. So government తరపున మేము ఎంత క్లీన్ చేస్తేనో, మున్సిపల్ తరపున ఎంత క్లీన్ చేస్తేనో, మెయింటైన్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ కూడా పబ్లిక్ ఉన్నాయి. సో I request, మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, I request everybody to own the responsibility and take care of cleanliness in your surroundings. That is my request. So public health improve చేయాలని, ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్. సో మనకు చాలా ప్లాంటేషన్ డ్రైవ్స్ చేయబోతున్నాము. అది కాకుండా శుభ్రంగా ఉంచడం వల్ల మనకి ఎన్విరాన్మెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది ఒకటి second impact. Third, community engagement. నేను ఆల్రెడీ చెప్పినట్టు అందరూ ఓనర్షిప్ చేసుకోవాలి. ఇది మన ఏలూరు, మన టౌన్, ఇది క్లీన్గా పెట్టుకోవడం, అందంగా మెయింటైన్ చేయడం మన రెస్పాన్సిబిలిటీని ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. కమ్యూనిటీ పార్టిసిపేషన్ కూడా చేయాలి. ఈరోజు చాలా మంచి పార్టిసిపేషన్ కూడా వచ్చి ఉన్నాయి. Thank you. అది కాకుండా ఏస్థెటిక్ అపీల్, అందంగా ఉంటే అది ఒక, that is also one of the value, మన టౌన్కి వాల్యూని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి అందంగా ఉండడానికి ఏస్థెటిక్ అపీల్ కోసం, ఎకనామిక్ బెనిఫిట్స్. సో ఏలూరు టౌన్ ఎప్పుడూ బాగానే ఉంటుంది, అందంగా ఉంటుంది. ఏలూరు టౌన్ మాత్రం కాదు, ఏలూరు జిల్లా ఎప్పుడూ అందంగా ఉంటుంది అని ఎవరో చెప్పినప్పటికీ టూరిజం స్కోప్ కూడా ఎక్కువ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనకు కొల్లేరు లాంటి ఏరియా ఉన్నప్పటికీ టూరిస్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు చాలా క్లీన్గా ఉన్నాయి ఈ సిటీ అన్నప్పుడు మనకు ఎకనామిక్ బెనిఫిట్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో తర్వాత లాస్ట్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, సో అవర్ ఫ్యూచర్ వీళ్ళే. సో వీళ్ళకి కూడా తెలియాలి cleanliness is next godliness and మన ఎన్విరాన్మెంట్ మన రెస్పాన్సిబిలిటీ కూడా తెలియాలి. కాబట్టి ఇలాంటి ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది.